తినోగా బిడ్డ ఊకే తిరుగుతావు ఉన్న మనకు ఆ మాసం అనక ఎట్లున్నారు ఇప్పుడు వారం రోజుల నుంచి ఏం చేసినా తక్కువైతే ఎన్ని గోళీలు వేసుకోవాలి వారం నుంచి వేసుకుంటాను ఏమన్నా తగ్గుతాను జ్వరం ఒక్క గోలు వేసుకో బిడ్డ తక్కువ కాకుండా వేరే దాకా పోదాం బిడ్డ అబ్బా వానికి చెప్తే అర్థం కాదు నీకు చెప్తే అర్థం కాదా అనే వానికి జ్వరం తక్కువ కాదు ఎన్ని హాస్పిటల్ తీసుకుపోయినా పెద్దమ్మ చెప్పినట్టు సమ్మకసారక జ్యోతిష్యాలయానికి తీసుకుంటే దాన్ని అది ఎట్లా ఉన్నదో తెలియదు కాదే మనం ఏడికి పోవాల్సిన అవసరం లేదే పిచ్చిదాన మన సమస్యకి ఫోన్లను పరిష్కారం చూపిస్తాడు గురూజీ కృష్ణం రాజు అని చెప్పింది కదా పెద్దమ్మ ఒకసారి ఫోన్ వాస్తు ఉద్యోగము వ్యాపారము కుటుంబ సమస్యలు ఆర్థిక మరియు అనారోగ్య సమస్యలు భార్యాభర్తల కలహాలు నరదృష్టి మరియు ఎలాంటి సమస్యలకైనా పరిష్కారం చేయబడును